హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kushal's vlogs. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఈరోజు మన వీడియోలో చిట్టి ముత్యాల రైస్తో మటన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. Okay, let's get into the video. ఈ బిర్యానీ చేయడానికి మనకి ఆయిల్ అండ్ నెయ్యి కూడా ఎక్కువగానే అవసరం అవుతుంది. సో నేను ముందుగా త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి తీసుకున్నాను. అలాగే three tablespoons of oil తీసుకున్నాను. ఈ బిర్యానీలో కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుంది. నెయ్యి ఆయిల్ ఎక్కువ వేసుకోవడం వల్ల మనకి బియ్యము దగ్గరగా అంటుకుపోకుండా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో కొంచెం ఆయిల్ నెయ్యి కూడా ఎక్కువగానే పడుతుంది. అలాగే పెద్ద సైజ్ ఆఫ్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. సో ముందుగా ఆయిల్లో ఆనియన్స్ వేపుకుంటున్నాను. ఇవి త్వరగా ఫ్రై అవ్వడానికి గాను నేను ముందుగా సాల్ట్ అండ్ పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఒక పెద్ద సైజ్ అంతా టొమాటో తీసుకోవాలి, వాటిని ముక్కలుగా చేసుకోవాలి. ఒక గుప్పెడంతా కొరియాండర్ కూడా తీసుకొని ముక్కలు చేసుకోవాలి. సో టొమాటోస్ని కూడా వేసి నేను ఫ్రై చేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఈ బిర్యానీ టేస్ట్ మంచిగా రావడం కోసం మనం ఫ్రెష్గా చేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి. మసాలాలు కూడా అన్నీ ఫ్రెష్గా యూస్ చేసుకోవాలి. సో నేను వన్ టేబుల్ స్పూను పెద్ద స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఇలా నీకు చూపిస్తున్నట్టుగా మటన్ అనేది మనకి ఫ్రెష్గా కొంచెం ముదిరింది కాకుండా లేతగా ఉంటే ఈ బిర్యానీకి చాలా సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మటన్ కూడా వేసి మటన్ని ఫుల్గా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలన్నమాట. మటన్ వేగి దానిపైన రెడ్ కలర్ లేయర్ వచ్చేంత వరకు దాన్ని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం బిర్యానీకి ఏమేమి వేసుకుంటామో వాటిని అన్ని సామాన్లు దీంట్లో వేసుకోవాలి. అది ముందు మనం ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు వేసుకుని ఫ్రై చేసుకున్నా పర్లేదు, ఇలా మటన్లో డైరెక్ట్గా వేసుకుని ఫ్రై చేసుకున్నా పర్లేదు. సో ఇలా వీడియోలో చూపించినట్లుగా దాంట్లో మటన్లో ఉన్నటువంటి వాటర్ పైకి వస్తుంది. గట్టిగా ఉంటుంది కాబట్టి నేను విజిల్ పెట్టుకుంటున్నాను మెత్తగా ఉడికేంత వరకు. కర్రీ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దాన్ని ఉడికించుకోవాలి. సో నేను సిక్స్ విజిల్స్ వేయించాను. సో నా కర్రీ కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మనం చిట్టి ముత్యాల రైస్ని ముందుగా కడిగి పెట్టుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత. నేను ముగ్గురికి కాబట్టి త్రీ గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ముందుగా కడిగి వార్చుకుని పెట్టుకున్నాను. సో ఈ రైస్ని దీంట్లో వేసి, ఈ బిర్యానీ సీక్రెట్ ఏంటంటే ఈ వార్చిన రైస్ వాటర్ లేకుండా ఉన్నప్పుడు తీసుకొని ఈ కర్రీలో వేసుకొని రైస్ని బాగా ఫ్రై చేయాలన్నమాట. ఫ్రై చేస్తున్నప్పుడు దాంట్లోంచి వేపుతున్నటువంటి బియ్యం స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చేంత వరకు కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే దీనికి టేస్ట్ వస్తుంది అనమాట. సో వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి two glass of water add చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకోవాలి. సో మన biryani tasty tasty and yummy biryani is ready to serve. యాక్చువల్గా గరం మసాలా మనం బియ్యం వేసిన తర్వాత దానిపైన వేసుకోవాలన్నమాట. గరం మసాలా వేసిన తర్వాత అప్పుడు మిక్స్ చేసుకోవాలి. నేను గరం మసాలా చెప్పడం మర్చిపోయాను. Thank you for watching my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.